హాయ్ అండి, ఒక మంచి బ్యూటిఫుల్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి లైక్ చేసి చూడండి. ఆడది మగువ ఒక స్త్రీ కథ అండి. అమ్మ, నాన్నమ్మ ఎక్కడికి వెళ్తుంది? బట్టలు సర్దుకుంటూ కళ్ళు తుడుచుకుంటుంది. ముద్దుగా అడుగుతున్న చింటూను కసురుకుంటూ వెళ్ళి మీ నాన్నమ్మనే అడుగు అంది సరిత. చింటూ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి ఊరెడుతున్నావా, మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడిగాడు ముద్దుగా. శాంతమ్మకు దుఃఖం ముంచుకొచ్చింది. కన్నీటి కాలువలకు అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నిస్తూ మనవడిని ముద్దాడి, నువ్వు బాగా చదువుకొని పెద్దవాడివయ్యాక వస్తాను అని ఇన్నాళ్ళుగా తన దగ్గర ఉన్న బంగారు గొలుసుని తన మనవడి మెడలో వేసి ప్రేమగా ముద్దాడింది. అమ్మ వెళ్దామా అని కొడుకు గోపి అడిగాడు. తను పెట్టట్టుకొని అతని వెనకే నడిచింది శాంతమ్మ. సరిత బయటికే రాలేదు. మౌనంగా ఆటో ఎక్కిందా? ఆవిడ ఆటోలో కూడా ఏదో పరాయి వాళ్ళలా కూర్చున్నారు. కానీ ఒకరికొకరు చూసుకోలేదు, మాట్లాడుకోలేదు తల్లి కొడుకులు. పిల్లల్ని కనిపెంచడమే మహానేరం అన్నట్టుగా గోపి తన తల్లిని వృద్ధాశ్రమంలో చేర్పించాలని వచ్చాడు. అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, ఏమైనా అవసరమైతే ఫోన్ చేయి అని మాట మాత్రం కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు గోపి. బరువైన గుండెతో మౌనంగా నిమిత్తమాత్రురాలిలా నిలబడిపోయింది శాంతమ్మకి. ఒక్కసారిగా గతం గుర్తుకొచ్చింది. నీకు ఆడపిల్ల పుట్టిందని 11వ రోజు బారసాల చేసుకుంటారా అని మీ మామగారు ఉత్తరం రాశారు. కొడుకు రాగానే మూతి తిప్పుతూ చెప్పింది. ఆడపిల్ల పుట్టడం ఆవిడకు నచ్చలేదు. బారసాల లేదు, ఏమీ లేదు, నాకు సెలవు లేదన్నారని అని రాసి పడేయ్. నేను క్యాంపుకెడుతున్నాను, 10 రోజుల దాకా రాను అని కృష్ణ విసురుగా లోపలికి వెళ్ళి బట్టలు సర్దుకున్నాడు. ఇంటికి మహాలక్ష్మి పుడితే తల్లి కొడుకు ఎలా మండిపడుతున్నారు అని ధర్మారావు గారు అన్నారు. పైకి ఏమి అనే ప్రయత్నం చేయలేకపోయాడు. అయినా ఒకవేళ ఏమన్నా అన్నా కూడా గొడవే తప్ప ఏమీ ప్రయోజనం లేదు. అమ్మ నేను క్యాంపుకెడుతున్నాను అని విసురుగా వెళ్ళిపోయాడు కృష్ణ. మళ్ళీ ఎప్పుడు వస్తావురా అని అడిగే లోపల కృష్ణ వెళ్ళిపోయాడు. మీరేం మాట్లాడరేం, ఎక్కడికి వెళ్తున్నావు, మళ్ళీ ఎప్పుడు వస్తావు అని అడగవలసిన బాధ్యత మీకు లేదా అని భర్త మీద అరుస్తూ ఉంది. నా మీద అరుస్తావేం, మీరు నా మాట వింటే అంత గౌరవిస్తే బారసాలకే వెళ్ళేవాళ్ళు కదా అని విసుక్కొని అక్కడి నుండి వెళ్ళిపోయారాయన. వాదించడం ఇష్టం లేక పిల్లాడు క్యాంపులంటూ ఎంత కష్టపడుతున్నాడో అని లేదు బారసాలలకు వెళ్ళాలని బారసాల గురించి మాట్లాడుతున్నావు, ఆడపిల్లలకు బారసాల ఒక్కటే దండగ అని పార్వతి సనుగుడు. ఇది ఏమాత్రం పట్టించుకొని ధర్మారావు ఆలోచించాడు. ఏమని అంటే కొడుకు చేసే జాబుకు క్యాంపులుండవు, ఎవరితోనో తిరుగుతున్నాడు అని 2-3 సార్లు మందలించినా ఉపయోగం లేకపోయింది. కొడుకు ఎవరి మాట వినిపించుకోవడం లేదు, తన చేయి దాటిపోయాడని అర్థమైంది ఆయనకు. ఆ విషయం భార్యకు చెప్పినా నమ్మదని, ఆమె మనసు కూడా కష్టపెట్టడం ఎందుకని సైలెంట్గా ఉండిపోయాడు. ఒక ఆడదాని కడుపున పుట్టి మరో ఆడదాన్ని కట్టుకొని ఇంకో ఆడదానితో తిరిగే మగవాడు తనకి ఆడపిల్ల పుడితే మాత్రం ఎందుకు అసహించుకుంటున్నాడు?
అది ఆడపిల్ల పుట్టినా మగపిల్లాడు పుట్టినా అందుకు కారకుడు మగాడే అని తెలిసి కూడా మూర్ఖంగా ప్రవర్తించడం చాలా బాధాకరం అని బాధపడ్డాడు. బారసాల ఇప్పుడు కుదరదని అత్తగారు రాసిన ఉత్తరం చదివిన దగ్గర నుండి తన మనసులో ఎంత బాధ ఉన్నా కూడా భర్త తీరిక లేకపోవడం వల్ల రాలేకపోతున్నాడు, తీరిక లేకుండా ఎంత కష్టపడుతున్నాడో, తను కూడా దగ్గర లేదు అని జాలిపడిందే కానీ ఆడపిల్ల పుట్టినందుకు బారసాలకి రాలేదని ఏమాత్రం ఊహించలేకపోయింది. మూడో నెల ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వెళ్ళి భర్తకు సేవలు చేసుకోవాలి అని అమాయకంగా ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇలాంటి ఆడవాళ్ళు అమాయకత్వాన్ని, అనురాగాన్ని మగవాడు తనకు అనుకూలంగా మార్చుకొని అవకాశవాదిగా మారిపోవడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. ఇటువంటి ఆడవాళ్ళు ఉన్నంతకాలం అలా పుట్టిన ఆ పిల్లకు పుట్టిన దగ్గర నుండి అన్నీ ఎదురుదెబ్బలే. ఆ పాపకి ఆ తర్వాత కూడా బారసాల జరగలేదు. శాంతమూర్తి అయిన ఆ అమ్మ తన కూతుర్ని శాంతి అని పిలుచుకుంటూ పాపని తీసుకుని ఇంటికి వచ్చిందనే సంతోషమే లేదు ఎవరికి. ఎలా ఉన్నావమ్మా అని ధర్మారావు అయినా పలకరించారు. కానీ పార్వతి అటువైపే చూడలేదు. పాపని ఎత్తుకున్న సత్య మొదట బాధపడినా తన మనసుకు సర్ది చెప్పుకొని తన పనిలో నిమగ్నమైపోయింది. కృష్ణ వచ్చాక సంబరంగా ఎదురు వెళ్ళి ఎలా ఉన్నారు, ఏంటండి ఇంత చిక్కిపోయారు అని పరామర్శించే తన పాపని ఎత్తుకొని వెళ్ళి చూపించింది. సారీ సత్య, ఈ మధ్య క్యాంపులు ఎక్కువైపోయినాయి, నువ్వు కూడా లేవని ఒప్పుకున్నాను. సమయానికి నిద్ర కూడా ఉండదు కదా, మరి నువ్వు వచ్చావు కదా, ఇక తగ్గించుకుంటాను సరేనా అన్నాడు కృష్ణ. చెప్పిన మాటలోనే అమాయకంగా నమ్మింది సత్య. భర్త తన పిల్లని చూడడానికి రాలేదన్న విషయాన్ని చాలా తేలికగా తీసుకుని పాపని భర్తకి చూపించింది. కృష్ణ తన అయిష్టాన్ని కప్పిపుచ్చుకుంటూ తన చంటి పిల్లని ఎత్తుకోవడానికి నాకు రాదు అని చాలా అందంగా ఉంది నీలాగే అని నవ్వినాడు. ఆ మాత్రానికే మురిసిపోతూ మన చిట్టి తల్లికి పేరు ఏం పెడదామండి? సత్య సంబరంగా, నీ ఇష్టం, నువ్వు ఏ పేరు పెడితే కాదంటానా, నాకు ఆకలి వేస్తుంది, స్నానం చేసి వస్తాను, అన్నం వడ్డీ అని చెప్పి స్నానానికి వెళ్ళాడు. ఎంత ఆకలిగా ఉందని చెప్పి అనవసరంగా కబుర్లు చెబుతూ వడ్డించడానికి వంటింట్లోకి వెళ్ళింది. సత్య పాప మీద తనకున్న అయిష్టాన్ని భార్యకు తెలియకుండా అటు ఇటు తిరుగుతూ క్యాంపులో కూడా తిరుగుతూ నటిస్తూ ఉన్నాడు. కానీ తాను నటిస్తున్నాడనే విషయాన్ని సత్య గుర్తించలేకపోయింది. అంత తెలివితేటలు కూడా సత్యకు లేవు. అలా తిరిగి వచ్చినప్పుడల్లా తన కోసం ఏదో ఒకటి తెచ్చేవాడు. దాన్ని చూసి చాలా మురిసిపోయేది సత్య. అత్తగారు సాధించినా అలసిపోయి వచ్చిన భర్తకి చెప్పడం ఎందుకని తనే సర్దుకుపోయేది. పాప ముచ్చట్లు అన్నీ మామగారితో చెప్పి మురిసిపోయేది. ఈ అమాయకురాల్ని ఆ భగవంతుడే రక్షించాలి అని ఆయన ఓపిగ్గా విని ఆనందంతో తను విని తన ఆనందంలో పాలు పంచుకునేవారు. అలా కన్న తండ్రి ఆదరణకి గురైన శాంతి స్కూల్లో చేరే వయసుకు వచ్చింది. ధర్మారావు గారే అక్షరాభ్యాసం చేయించి మంచి స్కూల్లో చేర్పించాడు. ఆడపిల్లకి అంత డొనేషన్ కట్టి ఫీజులు కడుతూ చదివించడం అవసరమా అని భార్య గులగడం మళ్ళీ మొదలుపెట్టింది. కొడుకు కూడా అలానే అడిగాడు. అయినా వినిపించుకోలేదు ధర్మారావు. కృష్ణ గట్టిగా అరిచేసరికి సత్య ఏమీ చెప్పలేకపోయింది. ఏదైనా అడిగితేనే సమాధానం చెప్పేది. నోరు తెరిచి ఇది అని ఒక్క మాట కూడా ఏ రోజు అడగకుండా ఉండేది సత్య. శాంతి స్కూల్కి వెళ్ళి మంచిగా చదువుకొని మంచిగా మార్కులు కూడా తెచ్చుకునేది. ఎలా చదువుకుంటున్నా, ఏం చదువుతుందని ఏ రోజు తండ్రి అడగకపోయేవాడు. రిపోర్ట్ కార్డు మీద కూడా సంతకం చేసేవాడు కాదు కృష్ణ. తండ్రి అభినందన కోసం ఎదురు చూసేది శాంతి. శాంతికి చదువుతో పాటుగా భరతనాట్యం నేర్చుకోవాలని ఎంతో ఆశ ఉండేది. కానీ ఆ పిచ్చి గంతులు ఏంటి, ఇలాంటివి వద్దు తల్లితో కూడా ఒకసారి అడిగింది శాంతి. అమ్మాయి డ్యాన్స్ నేర్చుకుంటుంది అని సత్య మెల్లగా అడిగింది. బుద్ధిగా చదువుకోక ఆడపిల్లకు డ్యాన్స్లెందుకు? అది కాదు సత్య, స్టేజ్ ఎక్కి గంతులేస్తే పెళ్ళవుతుందా? మన పరువు ఏమవుతుంది? నువ్వే ఆలోచించు. మొదట కస్సుమన్నా తర్వాత నిర్ణయాన్ని భార్యకే వదిలేస్తున్నట్టుగా తప్పించుకున్నాడు కృష్ణ. ఇదంతా విన్న సత్య శాంతికి అది కుదరని పని అని అర్థమైపోయింది. తాతగారు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు. నాయనమ్మ సరాసరి. స్కూల్లో ఆటల మీద తన దృష్టిని సారించింది శాంతి. ఆటల్లో కూడా ఫస్ట్ వచ్చేది. ఏ గేమ్లో అయినా ఆమెను ఓడించడానికి మిగతా పిల్లలు ప్రయత్నించేవారు, పోటీ పడేవారు. శాంతికి తమ్ముడు పుట్టడంతో శాంతికి సత్య కబుర్లు వినే తీరికే ఉండేది కాదు. తండ్రి ఎప్పుడు తమ్ముడినే ముద్దు చేసేవాడు. నాయనమ్మ కూడా మనవడు పుట్టాక వాడిని తెగ ఎత్తుకొని ముద్దులాడేది. ముఖం చూసి తాతగారు ఆమె స్కూల్లో కబుర్లు అన్నీ చెప్పించుకొని ఓపిగ్గా వినేవాడు. ఉత్సాహంగా చెబుతున్న శాంతిని ప్రోత్సహించేవారు. అందుకే తనకు వచ్చిన బహుమతులన్నీ మొదట ఆయనకే చూపేది. పేరెంట్స్ డే కూడా మొదట తల్లి వచ్చేది. తమ్ముడు పుట్టాక తల్లి కూడా రావడం మానేయడంతో ఆమె మనసుకు చాలా కష్టం వేసింది. ఆటల్లో బాగా మెరుగ్గా ఉండటం వల్ల రాష్ట్ర స్థాయిలో కూడా శాంతిని ఆడాలని నిర్ణయించుకున్న కాన్వెంట్ వాళ్ళు కూడా పంపాలని తల్లిదండ్రుల అనుమతి కోసం ఇంటికి లెటర్ పంపించారు. ఒప్పుకోనని నాన్న గొడవ చేశాడు కృష్ణ. సత్యకు కూడా ఆ మాట నిజమే అనిపించడంతో శాంతి ఉత్సాహం మీద నీళ్లు చల్లినట్లయితే కన్నీళ్లు పెట్టుకోవడం తప్ప తల్లిదండ్రులను ఎదిరించి మాట్లాడటం ఆమెకు అలవాటే లేదు. ధర్మారావు కూడా నచ్చ చెప్పకపోయినా మిగతా వాళ్ళదే మెజారిటీ కావడంతో లాభం లేకపోయింది. అప్పటి నుంచి శాంతి ఆటలే వదిలేసుకుంది. చదువులోనూ డల్గా అయిపోయింది. మంచి మార్కులు రాకపోవడం, చదువు మాన్పించేస్తానని తండ్రి బెదిరించడంతో కష్టపడి చదవడానికి ప్రయత్నించింది. కానీ చదివినవన్నీ మర్చిపోయేది. పరీక్ష సమయానికి గుర్తుకు కూడా రావడం లేదు. అలా చదువులో కూడా వెనకబడిపోయింది. దీనితో శాంతి చదువు మాన్పించేశాడు కృష్ణ.
ఇంట్లో పని అంతా తన మీదే పడింది. నాయనమ్మకు ఆరోగ్యం బాగా లేకపోవడం, తల్లి కూడా అనారోగ్యం పాలు అవడం, మొత్తం చాకిరంతా ఓపిగ్గా చేసేది. తమ్ముడు గోపి ఆమె మీదనే అరిచేవాడు, కొట్టేవాడు. ఆమె మౌనంగా అన్నీ భరించేది. తిరిగి తండ్రి వచ్చేసరికి అక్క మీదనే చాడీలు చెప్పేవాడు. అందరి గారాబంతో సరిగా చదువుకోకపోయినా తండ్రి ఏమీ అనకపోవడం శాంతికి బాధ కలిగించేది. కృష్ణ ఇష్టం వచ్చినట్టుగా తిరిగినా అతనితో పాటు అతని భార్య కూడా అనుభవిస్తుంది. ఏవో మందులు మింగుతూ డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఇల్లు గుళ్ళు చేసుకున్నారు. కృష్ణ ఏదో ఆఫీస్కి వెళ్ళి వస్తున్నాడు. కానీ సత్య ఎప్పుడు మూలుగుతూ మంచం మీదే పడి ఉండేది. ఆమెకు పిల్లల మీద కాదు, అన్నిటి మీద ఉత్సాహం తగ్గిపోయింది. ఇంత బాధపడుతున్నా భర్త గురించి చెడుగా అనుకోవటానికి కానీ ఆలోచించడానికి కానీ ఆమెకి మనసొచ్చేది కాదు. అంతా తన కర్మ అని అనుకునేది. పిచ్చి సత్య. శాంతి పెళ్లి కూడా ఆమె ఇష్టప్రకారం జరగలేదు. ఎవరో దూరపు చుట్టాలు అని శాంతి నెమ్మది పనితనం చూసి తమ వెర్రిబాగుల కొడుక్కి కట్నం లేకుండా చేసుకుంటామని వచ్చారు. ఎలాగో ఒకలాగా ఆడపిల్లను వదిలించుకోవాలని కృష్ణ ఈ పెళ్లికి వెంటనే ఒప్పుకున్నాడు. సత్యకి ఇష్టం లేకపోయినా భర్తను కాదనే శక్తి లేదు. గత్యంతరం లేని పరిస్థితిలో శాంతి తల వంచింది. అలా వంచిన తల తిరిగి ఎత్తే సందర్భమే రాలేదు. ఆమెకు భర్త ఆగడాలు చేష్టల్ని భరించి అతని మామూలు మనిషిని చేయాలని ప్రయత్నాలు ఫలించలేదు. సరికదా అలాంటి వాడితో ఎలా అవస్థ పడతావు, తనకి లొంగిపోమ్మని బావగారి వేధింపులు ఎక్కువయ్యాయి. అత్త మామగారి సాధింపులు సరే సరి. చాలాసార్లు ఆడపడుచు ఆదలింపులు, మరిదిగారి మందలింపులు, ఇన్ని కష్టాల మధ్యలో నెల తప్పడం ఆమెకు రవ్వంత ఊరట వచ్చింది. అందరి నోరు మూయించే అవకాశం వచ్చిందనుకుంటే కానీ మరింత అనుమానాలకు దారితీస్తుందని ఊహించలేదు. అన్ని అవమానాలన్నీ దిగమింగి కొడుక్కి జన్మనిచ్చింది. కొడుకుని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసింది. ఎవరు ఏమనుకున్నా కొడుక్కి ఏ లోటు జరగకుండా, కొడుక్కి చిన్నబుచ్చుకోకుండా ఉండాలని కాయా కష్టం చేసి హాస్టల్లో పెట్టి మరీ చదివించేది. ఎవరింట్లో ఏ అవసరం వచ్చినా వాళ్ళకి సాయం చేస్తూ వాళ్ళిచ్చే డబ్బులు తీసుకొని కొడుక్కి పంపేది. తన పడే కష్టం కొడుక్కి తెలియకూడదని సెలవుల్లో కూడా ఇంటికి రావద్దని చెప్పాలనుకునేది. కానీ ఇంటికి రాక ఎక్కడికి వెళ్తాడని, కష్టసుఖాలు తెలుసుకుంటే మంచిదని ఊరుకునేది. కొడుకు సెలవులకు వచ్చినా కొడుకుకి ఆప్యాయంగా ఇష్టమైనవి వండి పెట్టేది. కావలసినప్పుడు డబ్బు అడగడం తప్ప తల్లి కష్టాన్ని పట్టించుకున్నట్టే కనబడేవాడే కాదు గోపి. గోపి పెద్ద చదువులు చదువుకొని మంచి ఉద్యోగం సాధించాలనుకున్నాడు. తన కలలు నిజం అవ్వాలని జీవితంలో మొదటిసారి సంతోషంతో పొంగిపోయింది. తన భర్తని తీసుకొని కొడుకు ఉద్యోగము వచ్చిన ఊరికి వెళ్ళి ప్రేమగా వండి పెడుతూ కొడుక్కి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని, మనవళ్లతో ఆడుకోవాలని ఆశపడింది శాంతి. తను ఉద్యోగం చేసే ఊళ్ళో అద్దెలు ఎక్కువలున్నాయని తల్లిదండ్రులు తీసుకురాకపోవటమే కాక తను ఎవరినో అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నానని ఉత్తరం రాసి పంపాడు. ఆ ఉత్తరం చూసి శాంతమ్మ మొదటిసారిగా కృంగిపోయింది. చాలా బాధపడింది. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాల్ని అవమానాల్ని ఎదుర్కొన్న శాంతమ్మ గుండె బరువు చేసుకుని కొడుకు పిల్ల పాపలతో సుఖంగా ఉండాలని మనసారా ఆశీర్వదించింది. శాంతమ్మ భర్త అనారోగ్యంతో మంచం పట్టడంతో అతనికి సేవలు చేస్తూ కొడుకు సంసారం ఎలా ఉందో చూడాలన్న కోరిక మనసులోనే అణుచుకుంది. భర్త చనిపోవడంతో శాంతమ్మ అతని కర్మకాండలకు వచ్చిన కొడుకుతో వెళ్దామనుకుంది. కొడుకు మాట వరుసకైనా తనతో రమ్మని పిలవకపోవడం ఆమెకు మరింత బాధేసింది. కానీ నోరు తెరిచి అడిగింది, బాబు, నేను నీతో వచ్చేస్తాను. ఇంకా ఇక్కడ ఏముంది? నీకు మీ ఆవిడకు వండి పెడుతూ మనవళ్లను చూసుకుంటాను. గోపి సరితకేసి చూశాడు. సరిత భర్తని పక్కకి పిలిచి, రానివ్వండి, ఇంట్లో పని మనిషికి అయ్యే ఖర్చు తప్పుతుంది కదా, లోకానికి కన్న కొడుకు కోడలు వదిలేశారు అన్న నింద మనకి తప్పుతుంది అని అత్తగారిని అత్తగారిలా చూడలేని అహంభావంతో చెప్పింది. ప్రేమ మైకంలో పెళ్ళం చెప్పిన దానికి తలాడించి గోపి లాంటి వాళ్ళు ఉన్నంత వరకు శాంతమ్మ లాంటి అత్తగారులు ఉంటూనే ఉంటారు. తనని పట్టించుకోకపోయినా కొడుకు కోడలు హాయిగా తిరుగుతుంటే సంతోషించిందే కానీ ఒక్క మాటైనా ఆప్యాయంగా మాట్లాడటం లేదని చిన్నపుచ్చుకోలేదు. జరిగిన గతమంతా కళ్ళ ముందు తిరుగుతుంటే కళ్ళు తిరిగి కింద పడిపోయింది శాంతమ్మ. ఆమెనే పరిశీలిస్తూ అక్కడ కూర్చున్న సుందరమ్మ పరుగున వచ్చి అక్కడ ఉన్న అధికారికి తెలియజేసింది. శాంతమ్మ ముఖం మీద నీళ్లు చల్లి లేపి ఆమె తేరుకోవటానికి వేడివేడిగా టీ ఇచ్చింది. టీ తాగిన శాంతమ్మ తేరుకుంది. సుందరమ్మ ఆమెను గదిలోకి తీసుకెళ్ళు, విశ్రాంతి తీసుకొని నీ ప్రశ్నలతో ఆమెను వేధించకు సుమా అంటూ నవ్వుతూ వెళ్ళిపోయారు ఆయన. సుందరమ్మతో కలిసి వచ్చిన శాంతమ్మ తన మంచం దగ్గరికి వచ్చింది. తన పెట్టె కూడా అక్కడే పెట్టుకొని మంచం మీద కూర్చొని సుందరమ్మను చూస్తూ స్నేహంగా నవ్వింది. మీ శరీరం కన్నా మనసు బాగా అలసిపోయినట్టుంది. ఏమీ ఆలోచించకుండా కాసేపు పడుకోండి, భోజనం సమయానికి లేపుతాను. ఇక్కడ తోట పని, వేరే వాళ్లతో మాట్లాడుతుంటే ప్రశాంతంగా గడిచిపోతుందిలే. మన మీద అరిచేవాళ్ళే లేరు. ఇక్కడ చాలా బాగుంటుందనిపిస్తుంది అని చెప్పిన సుందరమ్మ ఇంతవరకు తన ఒక్క మాట మాట్లాడలేకపోయినా ఆమె చూపించే అభిమానానికి శాంతమ్మ మనసు తేలికపడింది.
ఇక్కడికి వచ్చాక అందరూ ఇలాగే ఉంటారేమో అనుకొని కళ్ళు మూసుకుంది శాంతమ్మ. మొన్న పులిహోరలో వేయవలసిన పోపు పరమాన్నంలో వేశారు. కాఫీకి బదులుగా టీ ఇచ్చింది. ఒకరోజు పాలు తోడు పెట్టమంటే మర్చిపోయింది. కూరలో అసలు ఉప్పు వేయలేదు. ఇలా మతిమరుపుతో ఒకదానికి ఒకటి వేస్తే రేపు ఇంకేం వేస్తుందో ఏమైపోతుందో అని ఇవన్నీ భరించడం ఇక నా వల్ల కాదు. ఈవిడ మతిమరుపుతో మనం చావు కొని తెచ్చుకునేలా ఉన్నాం. ఈమెను తీసుకెళ్ళి ఆ వృద్ధాశ్రమంలో చేర్పిస్తే కానీ నేను పచ్చి మంచినీళ్ళు ముట్టను. శాంతమ్మ గతాన్ని తలుచుకొని బాధపడకు, అన్నీ మర్చిపో, హాయిగా నిద్రపో, రేపు మాట్లాడుకుందాం. నీ కడుపులో బాధ చెప్పుకుంటే కొంత దుఃఖం తగ్గుతుంది. నాకు తెలుసు, ఈ రోజుకి విశ్రాంతి తీసుకో. ఆప్యాయంగా తల నిమురుతూ కళ్ళు తుడుస్తుంటే తల్లి ప్రేమ గుర్తువచ్చి ఆమె ఒళ్ళో పడుకున్నట్టుగా ప్రశాంతంగా నిద్రపోయింది శాంతమ్మ. సుందరమ్మ విరక్తిగా నవ్వుకుంది. ఏ స్త్రీ చరిత్ర చూసినా ఏముంది గర్వకారణం? స్త్రీజాతి సంస్థ పరపీడన పరాయిత్వం. తనకు ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, తోబుట్టువులతో అందరూ ఉండి కూడా ఎవరు లేరని చెప్పి ఇక్కడికి చేరింది. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుంది? తనే కాదు, ఇక్కడ చేరే వాళ్ళ అందరిది ఒక్కొక్కరిది ఒక్కో కథ. వినడానికి బానే ఉంటాయి, అనుభవిస్తేనే తెలుస్తుంది అదెంత నరకమో. ఏదైనా తన దాకా వస్తే కానీ తెలియదని పెద్దలు ఊరికే అనలేదు. సరిత ఆఫీసులో బిజీగా ఉంది. తల్లి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. సాయంత్రం ఇంటికి వెళ్లే ముందు ఒకసారి వచ్చి వెళ్ళమని సరిత భర్తకి తన తల్లి దగ్గరికి వెళ్తున్నట్టుగా ఫోన్ చేసి స్కూల్కెళ్ళి బాబును తీసుకుని పుట్టింటికి వెళ్ళింది. వచ్చావా అమ్మా? ఏరా కన్నా, ఎలా ఉన్నావు అని మనవడిని దగ్గరికి తీసుకొని అల్లుడు గారు ఎలా ఉన్నారు అంది. అందరూ బాగానే ఉన్నారు, కానీ నువ్వేమిటి అమ్మా ఇలా అయిపోయావు? ఎందుకు రమ్మని ఫోన్ చేశావు? ఎలా ఉన్నావో అని ఎంత కంగారు పడ్డానో తెలుసా? సరిత గబగబా అంటుంటే అదోలా చూడటం గమనించలేదు. ఏం చెప్పమంటావమ్మా, నాకు లంగ్ క్యాన్సర్ కదా, ఇది తగ్గేది ఎలాగూ లేదు. దీనికి వేలు వేలు పోసి వైద్యం చేయించడం ఎందుకు? ఆవిడని తీసుకెళ్ళి ఏ క్యాన్సర్ హాస్పిటల్లో చేర్పించి చేతులు దులుపుకోండి. ఈవిడకి చాకిరి చేయడం నా వల్ల కాదందమ్మా మీ వదిన.
తల్లి చెప్తూ ఉంటే సరితకు మండిపోయింది. వదిన అంత మాట అందా? అన్నయ్య ఊరుకున్నాడా? చిన్నప్పుడు వాడికి అనారోగ్యం వస్తే కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎలా చూసుకున్నావో మర్చిపోయాడా? రాని అడుగుతాను అంది ఆవేశంగా. ఏం లాభం లేదమ్మా, వాడు కూడా మీ వదిన పక్షమే. అది తానా అంటే వాడు తందానా అంటున్నాడు. నేను క్యాన్సర్ హాస్పిటల్లో చేరిపోయి చావో బతుకో అక్కడే ఉండిపోతాను అని దుఃఖం ఆగలేదు ఆమెకి. సరిత కూడా ఏడుస్తూ, అమ్మా మా ఇంటికి వచ్చేయమ్మా, నేనుండగా నువ్వు దిక్కులేని దానిలా అక్కడ చేరడమేంటి అంది. అల్లుడు గారు ఏమంటారో, వాళ్ళ అమ్మగారిని ఆశ్రమంలో చేర్పించి నన్ను ఇంటికి తీసుకువెళితే అని సందేహంగా చూసింది. ఏమీ అనరు, మా అత్తగారికి నీకు పోలికేంటమ్మా? ఆవిడ మతిమరుపుతో కళ్ళు కనిపించక ఎన్ని పొరపాట్లు చేసిందో నీకు చెప్పాను కదా. అమ్మైనా దూరంగా హాస్టల్లో పెట్టి చదివించడంతో ఆయనకు తల్లికి పెద్దగా సెంటిమెంట్ ఏం లేదం అని చాలా తేలిగ్గా అంది సరిత. నువ్వు మా అమ్మని ఆశ్రమానికి పంపినట్టే అత్తయ్యను కూడా పంపమంటాడు ఏమిటో. అప్పుడే అక్కడికి చింటూ వచ్చి, అమ్మా నీవు నాన్నమ్మను పంపించావు కదా, రేపు నువ్వు కూడా అక్కడికే వెళ్తావా అని నవ్వుతూ అన్నాడు. ఆ మాట సరితకు చంప మీద కొట్టినట్టుగా అనిపించింది. ఆ మాట వినగానే వదిన కూడా నవ్వింది. అమ్మ నీ పెట్టె సర్దుకో, ఆగవమ్మా అర్ధమొగుడా. ఎందుకైనా మంచిది, ఒక్క మాట మీ ఆయనకు ఫోన్ చేసి చెబితే మంచిది కదా అని అలా వదిన అడిగింది. తీరా వెళ్ళాక కాదంటే పాపం మీ అమ్మగారు ఏమైపోతారో. సరిత, ఆయన ఏమీ అనరు, ఆ సంగతి నాకు తెలుసు. అందరూ నీలాంటి అన్నయ్యలాంటి వాళ్ళు అని అనుకోకు. తల్లిని కొడుకుని తీసుకుని ఆటో ఎక్కి వెళ్ళిపోయాక సరిత అన్న వదిన పడిపడి నవ్వుకున్నారు. ఏమైనా నువ్వు సాహసం చేస్తున్నావు, వాళ్ళు ఏమైనా గొడవ పడతారేమో అంటే, పడితే పడని, గొడవ పెరిగితే అప్పుడు చూసుకుందాం అని సరిత వదిన అన్నది. సరిత గోపి ఇంటికి రాగానే, చూసావా మా అమ్మని క్యాన్సర్ హాస్పిటల్లో చేర్పిద్దామని అనుకున్నారు మా అన్నయ్య వదిన అని చెప్పేసరికి గోపి, అందులో తప్పేముంది అని సీరియస్గా అన్నాడు. సరిత ఆశ్చర్యపడింది. అది కాదు గోపి, హాస్పిటల్లో చేర్చడం కాదు, వదిలేద్దాం అనుకున్నారు. అందరూ నీలాగానే ఆలోచిస్తారని ఎలా అనుకున్నావు?
అక్కడ ట్రీట్మెంటు బాగా ఉంటుందని వేలకు వేలు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ ఇప్పిద్దాం అనుకుంటే నువ్వు తెచ్చావు. ఏమిటి? మన దగ్గర అంత డబ్బు ఎక్కడుంది? అయినా మీ వదిన హాస్పిటల్లో చేరుస్తానంది కానీ నీలా ఆశ్రమంలో చేరుస్తాననలేదు కదా గోపి సీరియస్గా అంటుంటే సరిత అలా చూస్తూ ఉండిపోయింది. అంత సౌమ్యంగా మాట్లాడే గోపి ఇలా మాట్లాడటం ఏంటి అని ఆశ్చర్యపోతుంది. నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుందిలే అమ్మా అని అమ్మకు చెప్పుకుంటూ వీళ్ళిద్దరూ దెబ్బలాడుతున్నారు. వద్దులే అమ్మా, నేను వెళ్ళిపోతాను అని కళ్ళు తుడుచుకుంటూ అన్నది. నువ్వు ఉండమ్మా, నువ్వు నా దగ్గరే ఉంటావు. ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు. నేను సంపాదిస్తున్నాను, నిన్ను నా దగ్గర ఉంచుకొని వైద్యం చేయిస్తాను. సరిత తన నిర్ణయానికి తిరుగులేదన్నట్టుగా ఖచ్చితంగా చెప్పింది. నేనే నా సంపాదన లేని వాడిని. నేను వెళ్ళి మా అమ్మను తీసుకువచ్చి కంటి ఆపరేషను చేయించి మతిమరుపుకు మందు ఇప్పిస్తాను అని గోపి సీరియస్గాను తను చేసిన పనికి పశ్చాత్తాపంతోనూ అన్నాడు. మీ అమ్మను తీసుకువస్తే నీకు నాకు ఏ సంబంధం ఉండదు, ఆ విషయం మర్చిపోకు. సరిత రెచ్చిపోయింది. ఆ మాట నేను అంటే? గోపి కూడా రెచ్చిపోయాడు. నిన్ను హాస్టల్లో పెట్టి చదివించిన ఆవిడకి, కళ్ళల్లో ఒత్తులేసుకొని మమ్మల్ని గుండెల్లో పెట్టుకొని పెంచిన మా అమ్మకి పోటీయా? హాస్టల్లో పెట్టి చదివించిందని నీకు తెలుసు. మా ఇంట్లో పరిస్థితిని బట్టి నేను ఇంట్లో ఉంటే చదువు సాగదని ఎంతో కష్టపడి అక్కడ ఇక్కడ పనిచేసి నన్ను హాస్టల్లో పెట్టి చదివించిందంటే నేను వృద్ధిలోకి రావాలనే కానీ నన్ను దూరంగా ఉంచాలని కాదు. అందుకు ఆవిడ ఎంత తల్లడిల్లిపోయిందో ఓ కన్నతల్లిగా నీకు నేను చెప్పనక్కర్లేదనుకుంటా. దుఃఖంతో గోపి గొంతు మోగపోయింది. నిజానికి రోజు గొడవలతో తల్లి నొచ్చుకోకూడదని ఆమెని ఆశ్రమంలో చేరిస్తేనే ఆమె తనకి మనశ్శాంతి దొరుకుతుందనే చేర్పించాడు. కానీ తల్లి మీద జాలి ప్రేమ లేక కాదు. అయితే మీ నిర్ణయం మారదన్నమాట సీరియస్గా అంది. మారేదాన్ని నిర్ణయం అనరు, మీకు ప్రేమించిన నాకన్నా మీ కన్నతల్లి ఎక్కువైనప్పుడు మన ప్రేమకు అర్థం లేదు, మన పెళ్ళికి పరమార్థం లేదు. గుడ్ బై అని బట్టలు సర్దుకుంది సరిత. అమ్మా, నా మాట విను, నా కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోకు, నేను ఇంకా ఎన్నాళ్ళో బ్రతకను అని తల్లి ఎన్ని విధాలుగా నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది. అమ్మా, నువ్వు ఇంకేం చెప్పకు, ఆయన దెబ్బ కొట్టింది నా మీద కాదు, ప్రేమ మీద, నమ్మకం మీద. నా మనసు విరిగిపోయింది, ఇంకా ఎవ్వరు ఏం చెప్పినా అతకదు. తల్లిని కొడుకును తీసుకొని బయలుదేరింది సరిత వెళ్ళిపోవడానికి. ఆగు, బాబు నా కొడుకు, ఈ ఇంటికి వారసుడు, వాడిని ఇక్కడే వదిలి వెళ్ళు అని కోపంగా అన్నాడు. బాబు నేను నవమాసాలు మోసిన కన్నబిడ్డ, నా కొడుకు. చిన్నపిల్లలు తల్లి దగ్గర ఉండటమే సహజం. నీకు వారసుడు కావాలంటే మళ్ళీ పెళ్లి చేసుకో అని సరిత నిక్కచ్చిగా చెప్పింది. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే నీకు పుడతారు పిల్లలు, కానీ వీడు మాత్రం నా వంశోద్ధారకుడు అవుతాడు. గోపి మళ్ళీ పెళ్ళి, నీలాంటి మగవాడిని చూశాక కూడా మళ్ళీ పెళ్లి చేసుకుంటానా? నాకు పెళ్లి మీద ప్రేమ మీద కూడా నమ్మకం పోయింది. ఈ జీవితం ఇంతే, బాబును వదిలే ప్లీజ్, నేను నిన్ను ఇంకేం అడగను. ఆహాన్ని చంపుకొని కాలబేరానికి వచ్చింది. అమ్మా, నేను నీకు కావాలని ఉన్నట్టే నాన్నమ్మకి నాన్న కావాలని ఉండదా? మరి నాన్నమ్మని ఎందుకు నాన్న దగ్గర నుంచి పంపేశావు అని చింటూ ప్రశ్నకు అందరూ మూగబోయారు. బాబు, నీకు అమ్మ కావాలా వద్దా అని సరిత కోపంగా అడిగింది. నాన్నకి అమ్మ వద్దంటే నాకు వద్దు. బాబు ఏడుస్తున్నా సరిత తట్టుకోలేకపోయింది. నీకు అప్పుడే అమ్మ వద్దంటే వేలడంత లేవు ఎదవా, ఆవేశంలో ఇష్టం వచ్చినట్టుగా కొట్టసాగింది. గోపి తేరుకొని బాబుని సరితని విడదీశారు. నీకేమైనా మతిపోయిందా? అభం శుభం తెలియని పసివాడిని ఎందుకు కొడతావు? కొడతాను, చంపుతాను. వాడెంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. రేపో మాపో చావబోయి ఆ ముసలిదానికోసం నోర్మొయ్. భార్యని కొట్టడానికి చెయ్యెత్తిన గోపి ఫోన్ రింగ్ అవడంతో ఆగిపోయాడు. ఫోన్లో చెప్పింది విని అమ్మా అంటూ కుప్పకూలిపోయాడు గోపి. అతని దుఃఖానికి అంతులేదు. ఏమైంది గోపి అని అత్తగారు అడిగేసరికి అమ్మకి హార్ట్అటాక్ వచ్చి నిద్రలోనే చనిపోయిందంట. ఆవిడని అక్కడ చేర్పించినందుకు జీవితాంతం మనశ్శాంతి దూరం చేసి మరీ వెళ్ళిపోయింది అమ్మ.
అమ్మా, అమ్మా, నాలాంటి కొడుకుకి సరైన శిక్ష విధించావమ్మా. సరిత, వెళ్ళు, నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో. నా తల్లిని దూరం చేసిన నిన్ను జీవితాంతం క్షమించలేను. వెళ్ళు, నీ కొడుకుని తీసుకొని వెళ్ళిపో. వాడిని కూడా తల్లి ప్రేమకు దూరం చేసి పాపం చేయలేను. అంతా వెళ్ళిపోండి అంటూ ఏడుస్తూ తల్లిని చూడటానికి కాదు, చావులోనే ఆనందంని వెతుక్కున్న ఓ ఆడదాన్ని చూడడానికి. కథ సమాప్తం. మొత్తం స్టోరీ అంతా విన్నారు కదండి, మీకు ఎలా అనిపించింది? నిజంగా ఒక ఆడదానికి చావుతోనే మనశ్శాంతి దొరుకుతుందా? చావు తప్ప మనకి ఇంకా ప్రశాంతత ఎక్కడ దొరకదా? దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరో మంచి కథతో మంచి వీడియోతో మళ్ళీ ఇంకోసారి కలుద్దామండి. ఇవన్నీ నేను ఒక దగ్గర విన్నవి చూసినవి నేను చెప్తున్నానండి. కానీ ఈ కథలోని పాత్రలన్నీ కల్పితాలు, ఎవరిని ఉద్దేశించబడినవి మాత్రం కాదండి. ఈ కథపై మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. మరో మంచి కథతో మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. ధన్యవాదాలండి. బాయ్.